శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, వల్మిడి, పాలకుర్తి, జనగామ జిల్లా. 6వ తారీఖున జరిగేటువంటి శ్రీ సీతారాముల కళ్యాణం మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వచ్చేటువంటి భక్తులకి చలువ పందిళ్ళను ఏర్పాటు చేశాము. కాళ్ళు కాలకుండా ఘాట్ రోడ్ అంతా కూడా మ్యాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విరివిగా భక్తులందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆ యొక్క తాగునీటి వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ వారి సహకారంతో, ఆర్డీఓ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి యశస్విని రెడ్డి గారి సహకారంతో అన్ని ఏర్పాట్లు అన్ని డిపార్ట్మెంట్ల వారి సహకారంతో చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క టెంపుల్కి లైటింగ్ డెకరేషన్ కావచ్చు, అదే తడకల పందిళ్ళు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, తాగునీటి సదుపాయం కావచ్చు, ఈ విధంగా ఆ యొక్క వృద్ధులకిను, తర్వాత స్త్రీ బాలింతలకిను, ప్రెగ్నెంట్ లేడీలకిను, ఈ ఏజ్డ్ పర్సన్స్కి, ఇతర డిసీజ్ ఏదైనా ఉన్నటువంటి పర్సన్స్ కూడా ప్రత్యేకమైన వెహికల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేశాము. స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో, యశస్విని రెడ్డి గారి సహకారంతో ఇక్కడ అన్నదానం కూడా వచ్చేటువంటి భక్తులందరికీ కూడా కళ్యాణానంతరం ఆ యొక్క అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వరంగల్ నుంచి, జనగామ నుంచి, అదేవిధంగా తొర్రూరు, సూర్యాపేట నుంచి కూడా బస్సులు విరివిగా నడుస్తూ ఉన్నాయి. కావున స్థానికంగా ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి ఈ యొక్క సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది.